అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్నింటా నీవమ్మ, అంతటా నీవేనమ్మ ఓ సీతమ్మ. అన్నింటా నీవమ్మ, అంతటా నీవేనమ్మ సీతమ్మ. అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్నింటా నీవమ్మ, అంతటా నీవేనమ్మ సీతమ్మ. అన్ని రూపములు నీవమ్మ. పూలు పళ్ళు నీవమ్మ, పసుపు కుంకుమ నీవమ్మ, పూలు పళ్ళు నీవమ్మ, పసుపు కుంకుమ నీవమ్మ, పచ్చని పైరులు నీవమ్మ, పసిడి మూట నీవమ్మ, పచ్చని పైరులు నీవమ్మ, పసిడి మూట నీవమ్మ సీతమ్మ. అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్నింటా నీవమ్మ, అంతటా నీవేనమ్మ సీతమ్మ. భూమాత కూతురివి భూమి నుంచి వచ్చితివి, భూమాత కూతురివి భూమి నుంచి వచ్చితివి, భూమి మీద మెప్పించితివి, భూమి మీద కొనియాడబడితివి, భూమి మీద మెప్పించితివి, భూమి మీద కొనియాడబడితివి. అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్నింటా నీవమ్మ, అంతటా నీవేనమ్మ సీతమ్మ. అన్ని రూపములు నీవమ్మ. శరణం శరణం సీతమ్మ, శరణం శరణం మా అమ్మ, శరణం శరణం సీతమ్మ, శరణం శరణం మా అమ్మ, శరణం శరణం ఓ అమ్మ, శరణం శరణం సీతమ్మ, శరణం శరణం ఓ అమ్మ, శరణం శరణం సీతమ్మ, శరణం శరణం సీతమ్మ, శరణం శరణం మా అమ్మ, శరణం శరణం సీతమ్మ, శరణం శరణం మా అమ్మ, శరణం శరణం ఓ అమ్మ, శరణం శరణం సీతమ్మ, శరణం శరణం ఓ అమ్మ, శరణం శరణం సీతమ్మ. అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్నింటా నీవమ్మ, అంతటా నీవేనమ్మ ఓ సీతమ్మ, అంతటా నీవేనమ్మ ఓ సీతమ్మ. అన్ని రూపములు నీవమ్మ, అన్ని నామములు నీవమ్మ, అన్నింటా నీవమ్మ, అంతటా నీవేనమ్మ ఓ సీతమ్మ. జై బోలో శ్రీరామచంద్ర భగవాన్ కీ జై, సీతామాయి కీ జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, రామభక్త హనుమాన్ కీ జై, సద్గురుదేవుల కీ జై, బృందావన విహారీ లాల్ కీ జై, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.